స్వామి శరణమయ్యప్ప శ్రీమాత్రే నమ సద్గురు జ్యోతిషాలయం గురు అతిచార ఫలితం అనేది ప్రారంభమవుతుంది గురు భగవానుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నారు కర్కాటక రాశి గురు భగవానునికి ఉచ్చస్థానం అని కూడా చెప్పచ్చు ఈ కాలం వచ్చేసి గురు భగవానుడు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు సుమారుగా నూట తొంభై రెండు రోజులు ఆరు నెలల పది రోజుల పాటు ఉంటారు తర్వాత తన యొక్క సహజ గమనానికి ప్రవేశించి ఫలితాలు స్థిరంగా ఇస్తుంటారు ఇందులో గురు అతిచార గోచార ఫలితాలుగా చూసుకుంటే వృషభ రాశి వారికి ఎలా ఉందంటే గమన ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిది గురు కర్కాటక రాశి ప్రవేశం ఉచ్చస్థితి వృషభం వారికి కర్కారక రాసి మూడవ ఇల్లు సహోదర స్థానం అని కూడా చెప్పడం జరుగుతుంది ధైర్యం మాట ఆలోచన ప్రయత్నం శ్రమ అన్నీ కూడా కలిసి వస్తుంది సోదరుల ద్వారా మంచి ఫలితాలు సోదర సోదరిముల ద్వారా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాస్త భయం తగ్గుతుంది సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి మీరు మాట్లాడే ప్రతి మాటకు విలువ పెరుగుతుంది సమాజంలో సోదరుతో ఉన్న విభేదాలు ఏమన్నా తొలగిపోతాయి ఆస్తి తగాదాలు ఏమన్నా ఉంటే వృషభ రాశి వారికి అవన్నీ తొలగిపోతాయి సామాజిక వర్గంలో ఉన్నత స్థాయి వాళ్ళ యొక్క పరిచయాలు పెరుగుతాయి విద్యాపరంగా మంచి సమయం అని చెప్పచ్చు మంచి గురు భగవాను యొక్క దృష్టి కారణంగా మంచి మీరు కోరుకున్న చోట యూనివర్సిటీలో చదువులు రావడం లేదా చదువుకున్న వారికి క్యాంపస్ సెలక్షన్ లాంటిది వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి మిత్రుల ద్వారా కూడా సహకారం పొందే అవకాశాలు చాలా ఉన్నాయి సో ఎంత స్పీడ్గా వస్తుందో ఫలితం అంత త్వరగా కూడా తగ్గే అవకాశాలు కాబట్టి ఉన్నప్పుడు దీపం ఉన్నప్పుడే ఇల్లు తక్కని దిద్దుకోవాలంటారు చూసారా మంచి మంచి ప్రయత్నాలు నటించండి సాధించండి మాటలో కాస్త అదుపు ఉండాలి కఠినత్వం ఉండకూడదు ఆత్మవిశ్వాసం పెరిగినట్టే పెరిగి తగ్గుతూ ఉంటుంది దాన్ని మీరు చూసుకుంటూ ఉండండి రెండు వేల ఇరవై ఆరు మే నుండి గురుగమన స్థిరత్వం పొందుతాం కాబట్టి అప్పటి నుంచి మీరు నిలకడగా ఉంటారు గురు భగవానుడు తొమ్మిదవ స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి పుణ్య కార్యాలు తీర్థయాత్రలు గురు భక్తి లాంటివి దీక్షలు తీసుకోవడాలు అన్ని జరుగుతుంది మీరు చేయవలసినటువంటి పరిహారం గురు భగవానికి పసుపు పుష్పంతో పూజించడం పసుపు వస్త్రం ధరించడం నువ్వుల నూనెతో దీపం వెలిగించడము దత్తాత్రేయ స్వామి వారిని పఠించడం చాలా మంచిదని కూడా చెప్పడం జరుగుతుంది మొత్తం మీద వృషభ రాశి వారికి ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది గురు అతిచార ప్రయోగంలో స్వామి అయ్యప్ప అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునేశ్వరం అయ్యప్ప కార్తీక మాసం వచ్చేసింది మార్గశిర మాసం వచ్చేసింది అయ్యప్ప స్వామి ఉభయ తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశ విదేశాల్లో ఎక్కడ చూసినా అయ్యప్ప స్వామి వారి యొక్క పూజలు దీక్షలు శబరియాత్రలు అన్ని రకాలైనటువంటి మొదలైంది మన యొక్క ఛానల్ ద్వారా ఇంక కొంచెం రీచ్ అవ్వాలని చాలామంది మాల వేసుకున్న వాళ్ళకి ఎన్నో ధర్మ సందేహాలు ఉన్నాయి వాళ్ళ యొక్క దీక్ష ఎలా చేయాలి అయ్యప్ప స్వామి అంటే ఏంటి ఈ దీక్షలో ఏమేమి చేయాలి పూజ అంటే ఏంటి యాత్ర అంటే ఏంటి మంత్రాలు అంటే ఏంటి యొక్క గురుస్వామి అంటే ఎవరు అయ్యప్ప స్వామి అంటే ఎవరు ఈ దీక్ష అంతా ఏంటి ఎలా చేయాలి ఎప్పుడు చేయాలి ఎందుకు చేయాలి ఈ యొక్క దీక్షలో వచ్చినటువంటి మార్పు నిత్య జీవితంలో ఏమైనా ఉందాయా లేదా దీక్షలో స్త్రీల యొక్క ప్రాముఖ్యత ఏమైనా ఉన్నాయా వీటన్నిటినీ చాలా ప్రశ్నలతో ఉన్నటువంటి వారికి అందరికీ కూడా ఇదొక మంచి ప్లాట్ఫామ్ ప్రతి ఒక్కళ్ళు దీన్ని చూడండి చూసిన వాళ్ళు మీకు నచ్చిందంటే మీ మిత్రులకి మీ స్నేహితులకి షేర్ చేయండి ఇది ఆధ్యాత్మికమైనటువంటిది కదా మన ఛానల్ పక్కనే గంట గుర్తుంది కదా దానివల్ల ఒక గంట కొట్టేసేయాలి గట్టిగా అన్నీ కూడా మీకు వచ్చేస్తుంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి శరణమయ్యప్ప అయ్యప్ప దీక్షలో ఉన్న వాళ్ళు రోజుకి ఎన్నిసారి భోజనం చేయాలి ఏకభుక్తం ఒకటేసారి భోజనం చేయాలి అని చెప్పారు దొరికింది కదా అని చెప్పి ప్లాట్ఫామ్ వెంబడి రోడ్ల మీద నిలబడుకొని తినడాలు ఎక్కడ పడితే అక్కడ తినడాలు ఉదయం ఒక టిఫను మధ్యాహ్నం భోజనం రాత్రి భోజనము మళ్ళీ దీక్షలో ఆయిల్ ఫుడ్స్ అన్నీ తిని ఉపయోగం లేదు మరి దీక్ష తీసుకున్న లాభమైంది ఏకభుక్తం చేయాలి అది కూడాను స్పైసీ లేకుండా గార్లిక్ ఆనియన్ లేకుండా ఏ విధమైనటువంటి రజోగుణ పూరితమైనటువంటి లేకుండా మంచి సాత్వికమైనటువంటి ఆహారాలు తినాలి వీలుంటే సాయంత్రం పూట పండ్లు పలహారాలు మాత్రమే తీసుకోవాలి విజయవస్తు అయ్యప్ప స్వామి వారి చిన్ముద్రా మన మాలలోనే ఏం చెప్తున్నాం జ్ఞానముద్రాం శాస్త్రుముద్రా గురుముద్రాం నమామ్యహం వనముద్రాం శుద్ధముద్రాం ముద్రాం నమామ్యహం ముద్ర అంటే ఈ ఇది బొటన వేలుని ఈ వేలుని తీసుకొని ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆరోగ్యపరమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఇందులో ఉంటాయి మనం కూడా నిత్య జీవితంలో రోజు ఒక్క ఇలా పెట్టి చూడని నకసిక పర్యంతం మన యొక్క నరాలన్నీ కదులుతున్నటువంటి ఫీలింగ్ ఉంటుంది స్వామివారి దాంట్లో చిన్ ముద్ర అంటే ఇదే అనమాట దీన్నే ముద్ర అంటారు ఈ చిన్ అందమైన అందమైనటువంటి ముద్ర చిన్న అంటే చిన్నది అత్త అందమైనటువంటి ముద్ర ఆరోగ్యాన్ని ఇచ్చే ముద్ర కాబట్టి ఇది స్వామివారు ఎంచుకున్నారు ఆ ముద్రను శరణమయ్యప్ప ఇది మీకు విదేశాల్లో ఆలయాలు ఉండదని చెప్పడం తప్పండి వర్జీనియా లేదా వాషింగ్టన్ డీసీ లేకపోతే న్యూ జెర్సీ న్యూయార్క్ మన దీంట్లో అమెరికాలోను మంచి అతి విపరీతమైనటువంటి చలి ఉన్నటువంటి స్విట్జర్లాండ్లోను ఆస్ట్రేలియాలోను దేశ విదేశాల్లోనూ కెనడాలోను అన్ని దేశాల్లోనూ అయ్యప్ప స్వామి దేవాలయాలు ఉన్నాయి ఇంకా పదిబడితో సహా ఉన్నాయండి వనయాత్ర చేసే రకంగా కూడా ఒక ఐదు కిలోమీటర్ల ప్రయాణంతో పాటు ఏర్పాటు చేసినటువంటి దేవాలయాలు కూడా ఉన్నాయి అక్కడ కూడా చాలా అద్భుతంగా మంచి చలిలో కూడా చన్నీటి స్నానం చేసి దీక్ష తీసుకొని శబరిమలకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు బ్రహ్మాండమైనటువంటి యాత్రలు చేస్తున్నారు నలభై ఒక్క రోజులు నలభై ఎనిమిది రోజులు వ్రతం తప్పకుండా చేసి మరీ భారతదేశానికి వచ్చి ఇరుముడిస్తున్నారు ఇస్తున్నారు రాణి లేని వాళ్ళు అక్కడే వారి వారి ప్రాంతంలోనే ఇరుముడి కూడా ఇస్తున్నారు శరణమయ్యప్ప ఏమంటే అయ్యప్ప మాడ వేసుకున్న వాళ్ళు మా ఇంట్లోనే పూజ చేసుకోవాలా లేదా బయటపై ఎక్కడన్నా పూజ చేసుకోవాలా ఇది ఒక మిలియన్ ప్రశ్న మీరు మాల వేసుకునేది ఎవరి కోసం ఇక్కడ ఒక ప్రశ్న ఉంటుంది మనం నమ్మిన వాళ్ళు తల్లిదండ్రులు మనల్ని నమ్మిన వాళ్ళు భార్యా పిల్లలు మనం వీళ్ళ కోసమే మనం దీక్ష తీసుకుంటున్నాం కాబట్టి ఎక్కడో మండపంలో వేసుకుంటాం మేము సన్నిధానంలో చేసుకుంటే భార్య పిల్లలు ఏం కావాలి నలభై ఎనిమిది రోజులు మీరు దీక్ష తీసుకొని ఉండగా నూట యాభై కోట్ల మందిలో అయ్యప్ప స్వామి మిమ్మల్ని ఎంచుకున్నాడు ఆ పవిత్రమైనటువంటి మాల మీ మెడ మీద పడింది మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని మీ తల్లిదండ్రులకి మీ భార్య పిల్లలకి మీరే కదా ఇవ్వాలి కాబట్టి ఇంట్లోనే పూజ చేసుకోవాలి మాకు వసతులు ఉన్నాయండి అబద్ధం అండి ఈరోజు ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఎక్స్ట్రా రూమ్ ఉన్నాయి ఆ సపరేట్గా రూమ్లో పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు మీరు సాక్షాత్ అయ్యప్ప స్వామిగా ఉంటారు కాబట్టి ఆ ఇంటిని పాలి ఆ దేవ ఆ ఇల్లు దేవాలయంగా మారిపోతుంది చక్కగా అందరూ కూడా మీకోసం ఎదురు చూస్తుంటారు మీరు చేసే సేవకు శరణమయ్యప్ప లేదండి ఏ గురుస్వామి కూడా కొత్తగా మాల ఇబ్బంది పెట్టరండి అవన్నీ అబద్ధం అలాంటి ప్రశ్నలే లేదండి వాస్తవానికి గురుస్వామి దైవమే తున్నైపా ఆ గురుస్వామి దయ ఉంటేనే ఆ భక్తులందరూ కూడా శబరిమలకి వెళ్తారండి ఏ గురుస్వామి కూడా ఇబ్బంది పెట్టరు అలాంటి ఇబ్బంది ఆలోచన కూడా పెట్టకండి ఒకవేళ వారు ఇబ్బంది పట్టే రకంగా మీకు అనిపిస్తుంది అంటే వారితో కూర్చొని మాట్లాడండి డిస్కస్ చేయండి ఆ గురుస్వామి దగ్గర ఎందుకంటే గురుస్వామి లేనిదే ఈ యొక్క శబరిమల యాత్ర లేదు కాబట్టి గురు నింద చాలా మహాపాపం గురు నింద చెయ్యకండి శరణం అయ్యప్ప అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు ఎన్నింటికి లేవాలి ఎన్నిసారి స్నానం చేయాలి ఎన్నిసారి పూజ చేసుకోవాలి అంటే కార్తీక మాసంలో మనం మాల వేసుకున్న ప్రతి ఒక్కరు కూడా సూర్యోదయా పూర్వం లేవాలి బ్రాహ్మ్య ముహూర్తంలో బ్రాహ్మ్య ముహూర్తంలో లేవాలి ఈ బ్రాహ్మ్య ముహూర్తం అయిన తర్వాత తెల్ల తెల్లవారుజామున నాలుగింటికి నిద్ర లేవడం తర్వాత చన్నీటి స్నానం చేయడం ఒకసారి ఉదయం ఒకసారి సాయంత్రం ఆహార నియమాలు అదుపులో ఉంటే ఈ రెండుసారి స్నానాలు చేయాలి అతిగా ఈ ఆయిల్ ఫుడ్కి సంబంధించిన ఆహారాలన్నీ తీసుకున్నారంటే ఎన్నిసారి అవుతుందో అది మే ఇష్టం కానీ ఎన్నిసారి పూజ చేయాలని కాదు కలవు నామస్మరణ మన యొక్క డిఎన్ఏ శరీరంలో మొత్తం ఆ అయ్యప్ప స్వామి వారి యొక్క నామస్మరణ అణు అణువు ఉండాలి కాబట్టి నామస్మరణకు ఒక లిమిట్ అంటూ లేదు శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప